ఇప్పుడు మనం లగ్జరీగా వాడుతున్నటువంటి ట్రైన్లలో టాయిలెట్స్ ఎందుకు పెట్టారో తెలుసా? అసలు అవి రావడానికి ఎంత చరిత్ర ఉందో ఇప్పుడు చూద్దాం. వకీల్ చంద్రసేన్ అనే వ్యక్తి రాసిన లెటర్ ద్వారా పంతొమ్మిది వందల తొమ్మిదిలో రైళ్లలో టాయిలెట్లను ప్రవేశపెట్టారు. రెండు వేల పదహారులో రైలు ఇంజిన్లో కూడా టాయిలెట్లు అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి రెండు లక్షల యాభై ఎనిమిది వేల బయో టాయిలెట్లు ట్రైన్లలో అమర్చడం జరిగింది. ఇప్పుడు రైలు ప్రయాణం అంటే లగ్జరీ జర్నీ. కానీ ఒకప్పుడు రైళ్లలో టాయిలెట్లు లేక ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. పద్దెనిమిది వందల యాభై మూడులో భారతదేశంలో రైలు సేవలు ప్రారంభమయ్యాయని అందరికీ తెలుసు. ఈ సమస్య చాలా కామన్గా ఉండేది. స్టేషన్లలో దిగి టాయిలెట్కి వెళ్ళి తిరిగి రావాల్సి వచ్చేది. ఇది ప్రయాణికులకు చాలా సమస్యగా మారేది. ముఖ్యంగా లాంగ్ జర్నీ చేసే ప్రయాణికులు మరియు పిల్లలు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు ఫేస్ చేసేవారు. దాన్ని మార్చిన ఒక సామాన్యమైన వ్యక్తే వకీల్ చంద్రసేన్. ఆయన ఒక లెటర్ ద్వారా రైల్వే అధికారుల్లో మార్పు తీసుకురాగలిగారు. రైళ్లలో టాయిలెట్లు పంతొమ్మిది వందల తొమ్మిదిలో వచ్చినప్పటికీ ల్యూకో పైలట్లకు మాత్రం ఈ సౌకర్యం చాలా ఆలస్యంగా అందుబాటులోకి వచ్చింది. రెండు వేల పదహారు వరకు ఇంజిన్లలో టాయిలెట్లు లేవు. డ్రైవర్లు గంటల తరబడి ఇబ్బంది పడాల్సి వచ్చు వచ్చేది. రెండు వేల పదహారు తర్వాత తయారైన ఇంజిన్లలో టాయిలెట్ ఫెసిలిటీని చేర్చారు. ఇది లోకో పైలట్లకు భారీ ఊరటనిచ్చింది. ఈ మార్పు వారి పనితీరును మెరుగుపరిచింది. ఈ విషయంలో అప్పటి రైల్వే మినిస్టర్ సురేష్ ప్రభు గారు కీలక పాత్ర పోషించారు. ఈ సౌకర్యం డ్రైవర్ల ఆరోగ్యంతో పాటు వారి యొక్క ఫోకస్ను కూడా మెరుగుపరిచింది అని చెప్పవచ్చు. అది పంతొమ్మిది వందల తొమ్మిది జూలై రెండు బెంగాల్లోని అహ్మద్పూర్లో వకీల్ చంద్రసేన్కు జరిగిట జరిగిన సంఘటన రైల్వే చరిత్రను మలుపు తిప్పింది అని చెప్పవచ్చు. ఆయన రైలు దిగి స్టేషన్లో టాయిలెట్కు వెళ్ళారు. అయితే గార్డు విజిల్ ఊదడంతో రైలు కదిలేసింది. చేతిలో ఒక లోట దోతి పట్టుకుని పరిగెత్తిన వకీల్ జారిపడ్డారు. అది ఆయనకు అవమానకరంగా అనిపించింది. ఈ ఘటనతో కోపంతో ఊగిపోయిన వకీల్ హబీబ్గంజ్ రైల్వే డివిజన్కు ఒక లెటర్ రాశారు. ఈ లెటరు రైల్వే అధికారులను కదిలించింది. టాయిలెట్ సౌకర్యం అవసరాన్ని గుర్తించేలాగా చేసింది. వకీల్ లెటర్ తర్వాత బ్రిటిష్ రైల్వే అధికారులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎనభై కిలోమీటర్ల పైబడి ప్రయాణించే రైళ్లలో టాయిలెట్లను ప్రవేశపెట్టారు. మొదట హై క్లాస్ కోచ్ల్లో మాత్రమే ఈ సౌకర్యాన్ని కల్పించారు. పంతొమ్మిది వందల నలభై నాటికి అన్ని కోచ్ల్లో కూడా టాయిలెట్లు కామన్గా అమల్లోకి వచ్చాయి. ఈ టాయిలెట్లు ఓపెన్ హోల్ సిస్టంతో ఉండేటివి. వ్యర్థాలు నేరుగా ట్రాకులపై పడేటివి. ఇది శానిటేషన్ సమస్యలను కూడా తీసుకొచ్చినప్పటికీ ప్రయాణికులకు మాత్రం భారీ ఊరటనిచ్చింది. మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఈ మార్పుతో ఎక్కువ ప్రయోజనం పొందగలిగారు. కానీ ఈ టాయిలెట్లు ట్రాకులపై వ్యర్థాలను వదులుతూ ఉండేటివి. ఇవి రైల్వే ట్రాకులను బాగా దెబ్బతీసేవి. రెండు వేల పదిలో డిఆర్డిఓ సహకారంతో బయో టాయిలెట్లను ప్రవేశపెట్టారు. ఈ టాయిలెట్లు బ్యాక్టీరియా ద్వారా వ్యర్థాలను విచ్ఛిన్నం చేసి నీళ్లు మీథేన్ గ్యాస్గా మారుస్తాయి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి దాదాపు రెండు లక్షల యాభై ఎనిమిది వేల బయో టాయిలెట్లను డెబ్బై మూడు వేల డెబ్బై ఎనిమిది కోచ్లలో అమర్చారు. ఇది నాలుగు వందల కోట్ల రూపాయల ట్రాక్ మెయింటెనెన్స్ ఖర్చును కూడా ఆదా చేయడం జరిగింది. ఈ బయో టాయిలెట్లు శానిటేషన్ సమస్యలను తగ్గించి పర్యావరణాన్ని కాపాడుతాయి. ఇలా మొదటగా వచ్చిన ఓపెన్ హోల్ టాయిలెట్లు శానిటేషన్ సమస్యలను తెచ్చి ట్రాకులపై వ్యర్థాలు పడడం వల్ల రైల్వే ట్రాకులు పూర్తిగా దెబ్బతినేవి. పర్యావరణం కూడా కలుషితం అయ్యేది. రెండు వేల పదిలో బయో టాయిలెట్ల ఆవిష్కరణ జరిగిన తర్వాత ఈ సమస్య గణనీయంగా తగ్గించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో రాంచీ రాజధాని ట్రైన్లో ఆటోమేటెడ్ హైజీన్ అడోర్ కంట్రోల్ సిస్టంతో కొత్త బయో టాయిలెట్లను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఈ టాయిలెట్లు touch free, sensor taps, soap డిస్పెన్సర్లతో మరింత సౌకర్యవంతంగా ఉన్నాయి. రైల్వే శానిటైజేషన్ ఇప్పుడు మరింత ఆధునిక దిశగా పయనిస్తుంది అని చెప్పవచ్చు. ఇదండి విషయం. మనం వాడుతున్నటువంటి ట్రైన్ టాయిలెట్లు రావడానికి ఇంత చరిత్ర ఉంది. Thanks for watching my channel. Bye bye.